అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. వసంత శిశిరం నాలుగవ భాగం. జరిగిన కథ. ఉషా విహాన్లు కలిసి శిశిర సమ్మిట్కు వెళ్లకుండా ఉండటానికి ఒక ఉచ్చు వేస్తారు. ఆ ప్లాన్ తెలియని డీన్ కూడా యూనివర్సిటీ రెప్యుటేషన్ని మనసులో పెట్టుకొని తనకు ఆ ప్రజెంటేషన్ డెమో ఇవ్వాలని అనౌన్స్ చేస్తాడు. ప్రజెంటేషన్ కోసం కనెక్ట్ చేసిన పెన్ డ్రైవ్లో ఫైల్స్ లేకపోవటం చూసి రామ్మోహన్ శిశిర టీముని హేళనగా మాట్లాడతాడు. ఇక కథలోకి వెళదాం. అప్పటికే డీన్ ముఖంలో అసహనం తొంగి చూస్తుంది. అక్కడే బయట ఉన్న ఉషా విహాన్ కిటికీలోంచి చూసి తమ పాచిక పారిందని సంబరపడుతూ ఇప్పుడు డీన్ శిశిరని పనిష్మెంట్ పనిష్ చేస్తుంటే చూసి ఆనందపడటం కోసం దూరం నుంచి గమనిస్తూ ఉంటారు. ఏదో నిర్ణయించుకున్నట్టుగా శిశిర డీన్ వైపు తిరిగి, సారీ సార్, మాకు ఒక టెన్ మినిట్స్ టైం ఇవ్వండి, ప్రాబ్లం సాల్వ్ చేసి ప్రజెంటేషన్ స్టార్ట్ చేస్తాను అంటుంది. డీన్ ఏదో మాట్లాడేలోపు రామ్మోహన్ కల్పించుకొని, ఇప్పటి వరకు లేనిది ఇప్పుడు టెన్ మినిట్స్లో ఏం చేస్తావమ్మా నువ్వు? మనది ఎంత పెద్ద యూనివర్సిటీ, నీలాంటి వాళ్ళ వల్ల ఈరోజు మేము ఈ మీటింగ్ పెట్టకపోతే యూనివర్సిటీ గౌరవం పోయేది అంటూ తను ఏదో పెద్ద మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపినట్లు కటింగ్ ఇస్తూ ఉన్నాడు. ఇంతలో డీన్కి మరో ప్రక్కన కూర్చున్న శిశిర వాళ్ళ డిపార్ట్మెంట్ హెడ్ డీన్తో తనకు కొంచెం టైం ఇవ్వండి, తను ఈ ప్లాన్ చాలా పర్ఫెక్ట్గా రెడీ చేసింది, నిన్న డిపార్ట్మెంట్లో డెమో ఇచ్చినప్పుడు అందరూ ప్రొఫెసర్సు ఆమె ప్లాన్కి ఇంప్రెస్ అయ్యారు, ఇప్పుడు ఏదో చిన్న ప్రాబ్లం వచ్చినట్లు ఉంది, ప్లీజ్ శిశిర చాలా టాలెంట్ అయిన అమ్మాయి, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి అని చాలా నమ్మకంగా రిక్వెస్ట్ చేశాడు. అతని మాటలకు ఏదో అనబోతున్న రామ్మోహన్ని ఆపు అన్నట్లుగా చెయ్యి చూపించి డీన్ శిశిర టీం వైపు తిరిగి, సరే మీకు థర్టీ మినిట్స్ టైం ఇస్తున్నాను, ప్రాబ్లం క్లియర్ చేసి ప్రజెంటేషన్ ఇవ్వాలి, లేదంటే మీకు ఈ ఈవెంట్కు పర్మిషన్ ఇవ్వడం కుదరదు అని కరాఖండిగా చెప్పేసి ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోతాడు. అతని వెనకే మిగతా వారు కూడా వెళ్ళిపోతారు. ఆలోచిస్తూనే బయటకు వచ్చిన శిశిర టీంలోని వీణ శిశిరతో, నువ్వు నిజంగానే పెన్ డ్రైవ్లో ఫైల్ చేశావా లేక మర్చిపోయి ఎంటీ డ్రైవ్ ఇచ్చావా అని అంటుంది. శిశిర, లేదు, ఆ ఫైల్ నా డ్రైవ్లోనే ఉంటుంది, ఇన్ఫ్యాక్ట్ నేను ఏదైనా చేంజెస్ చేసినా పెన్ డ్రైవ్లో ఉన్న ఫైల్కి డైరెక్ట్గా చేస్తాను, దానివల్ల నా ల్యాప్టాప్లో కూడా ఫైల్ ఉండదు అని టెన్షన్ పడుతూ చెప్తుంది. అప్పుడే అక్కడి నుంచి మధు వీణలు వెళ్ళిపోతారు. టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటుంది శిశిర. ఉమ, ఒక్కసారి పెన్ డ్రైవ్ నుంచి డిలీట్ అయిందేమో రీట్రై చేయటానికి ట్రై చేసి చూడు. మంచి ఆలోచన అనే ఫీలింగ్తో శిశిర వెంటనే తన ల్యాప్టాప్ తీసి పెన్ డ్రైవ్ కనెక్ట్ చేస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన విహాన్ శిశిరను చూసి వెటకారంగా నవ్వుతూ, హలో, శిశిరా డియర్, ఏంటి నువ్వు ఎంత ట్రై చేసినా నీకు ఆ ఫైల్ దొరకదు, నీకు ఈ ఈవెంట్ ఎంత ఇంపార్టెంటో కదా అంటాడు. అతని వాయిస్కి తల ఎత్తి చూసిన శిశిర కోపంగా అసలు నీకేం కావాలి, మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళు అంటూ కసురుకుంటుంది. కసురుకుంటావెందుకు డార్లింగ్, ఇప్పుడు నీకు నేను తప్ప ఇంకెవ్వరూ హెల్ప్ చేయలేరు, ఎందుకంటే నువ్వు మిస్ అయింది అనుకుంటున్న ఫైల్ నా దగ్గర ఉంది అంటూ ఒక ఈవిల్ స్మైల్ ఇస్తాడు. అనుమానంగా చూస్తున్న ఉమా శిశిరలను చూసి ఏంటి నమ్మకం కలగలేదా, అయితే ఇది చూడండి అంటూ తన ప్యాకెట్ నుంచి ఒక పేపర్ని తీసి శిశిర చేతికి ఇస్తాడు. అది చూసిన వాళ్ళు షాక్ అవుతారు. ఎందుకంటే అది శిశిర ప్రజెంటేషన్లోని ఒక షీట్ యొక్క ప్రింట్అవుట్. కోపంతో విహాన్ వంక చూసిన శిశిర, నీకేం కావాలి, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు, మర్యాదగా నా ఫైల్ని నాకు అప్పచెప్పు అంటూ అతని మీద కోపం చూపించలేక చిరాగ్గా అడుగుతుంది. ఆమె కళ్ళల్లోకి కోరికగా చూసిన విహాన్, నాకు నువ్వు కావాలి అంటే ఏంటి అని అడగొద్దు, అది అర్థం చేసుకోవాలంత చిన్నపిల్లవేమి కాదు, పక్కనే నా రూమ్ ఉంది, కేవలం పది నిమిషాలు నాతో స్పెండ్ చేయి, అప్పుడు దీన్ని నీకు ఇచ్చేస్తా అంటూ తన పాకెట్లోంచి ఒక పెన్ డ్రైవ్ తీసి చూపిస్తూ ఫాలో మీ అంటూ అక్కడి నుంచి వెళుతూ కదలకుండా నిలబడిపోయిన శిశిరని మళ్ళీ పిలుస్తాడు. ఆ పిలుపుకి ఇద్దరు షాక్ నుంచి తేరుకుంటారు. ఉమ కోపంగా, ఛీ నీచుడా, నీకెంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు, ఉండు ఇప్పుడే ప్రిన్సిపాల్కి చెప్పి నీ అంతు చూస్తా అంటూ ఆవేశంగా ముందుకు అడుగులు వేసింది. వెళుతున్న ఉమని చెయ్యి పట్టుకొని ఆపేస్తుంది శిశిర. అప్పటికే ఆమె కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. అతనిపై పట్టరాని కోపం ఉన్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉంది. ఈ సమయంలో ప్రిన్సిపాల్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే దానిని నిరూపించడానికి ప్రూఫ్ కావాలి. దానికన్నా ముందు వాళ్ళకు అప్పటికే చాలా లేట్ అయింది. రూముకు వెళ్ళి బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని బయలుదేరాలి. సో అంత టైం లేదు అని అర్థం చేసుకుంది శిశిర. ఆమెను చూసిన విహాన్ వెకిలిగా నవ్వుతూ, క్లాస్ టాపర్వి కదా, ఆ మాత్రం ఇంటెలిజెన్స్ ఉండాలి మరి అంటూ ఆల్రెడీ డీన్ మీకు ఇచ్చిన టైంలో సగం అయిపోయింది, ఆలోచించుకో, ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం అంటాడు. ఏం చేయాలో అర్థం కాక, ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక స్తంభంలా నిలబడిపోయింది శిశిర. అప్పటికే డీన్ రూమ్ నుంచి వెళ్ళిపోయిన ప్రొఫెసర్లు ఒక్కొక్కరుగా తిరిగి రూమ్లోకి వెళ్తున్నారు. మళ్ళీ విహాన్ మాట్లాడుతూ, కమాన్ శిశిర, చూడు ప్రొఫెసర్లంతా వచ్చేస్తున్నారు, నీకు అంత టైం లేదు, ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు అంటుండగా ప్రొఫెసర్ భారతి రూములోకి వెళుతూ ఉమని పిలుస్తుంది. ఉమ బాధగా ఉన్న కళ్ళతోనే చూస్తూ జాగ్రత్త ఇప్పుడే వస్తా అన్నట్లు సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విహాన్ మళ్ళీ, చూడు శిశిర, నువ్వు టైం వేస్ట్ చేసే కొద్దీ నీకు ప్రజెంటేషన్ దూరం అయిపోతుంది, చెప్పాగా జస్ట్ టెన్ మినిట్స్, నువ్వు ఇలా నా కోరిక తీరిస్తే నేను అలా నీ ఫైల్ నీకు ఇచ్చేస్తా రా అంటూ ఆమె చేతిని పట్టుకొని అక్కడి నుంచి తన రూమ్ వైపుకు తీసుకువెళ్తున్నాడు. ఆమె ఏం చేయాలి, ఎలా ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి అని ఆలోచిస్తూ తనకు తెలియకుండానే అతని వెనక నడుస్తూ వెళుతుంది. దూరం నుంచి ఇది గమనించిన ఉష, ఎస్ ఈ రోజుతో ఇది నాకు కాంపిటీషన్గా రాదు, బాగా బుద్ధి వచ్చే ప్లాన్ చేసే అనుకుంటూ ఆనందంతో మనసులోనే డాన్స్ చేస్తుంది. ఇలాంటి ఒక ప్లాన్ వేసి కాలేజీలో అందరి ముందు ఇరికిస్తే ఉమకి ఉన్న పరువు పోయి ఇంకా ఎప్పుడు తనకు కాంపిటీషన్గా రాదు అని ఉష ఫీలింగ్. ప్రొఫెసర్ భారతితో మాట్లాడి బయటకు వచ్చిన ఉమకి అక్కడ శిశిర కనిపించలేదు. అయ్యో శిశిర ఏమైంది? కొంపదీసి ఆ విహాన్ రూమ్కి వెళ్ళిందా ఏంటి? అయ్యో రామా అని తలపట్టుకొని క్రింద చతికిల పడిపోయి తన ఫ్రెండ్కి ఎంత పెద్ద కష్టం వచ్చిందో అని అనుకుంటూ ఏడుస్తూ ఉండిపోయింది. విహాన్ లాక్కొని వెళుతుండటంతో అతని వెనకే వెళుతున్న శిశిర మనసులో తను చిన్నప్పటి నుంచి పడిన కష్టం, తన ఫ్రెండ్ చేసిన సపోర్టు, తన డిపార్ట్మెంట్ ప్రొఫెసర్స్ ఆమెపై ఉంచిన నమ్మకం, ఇలా అందరూ కనపడుతూ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేస్తున్నాను అనే ఆలోచనతో ట్రాన్స్లో ఉన్న ఆమె ఒక రాయి కాలికి తగలటంతో రియాలిటీలోకి వచ్చి చుట్టూ చూసింది. అప్పటికే దాదాపు విహాన్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయారు వాళ్ళు. అప్పుడే విహాన్ ఆమె వంక చూసి కోరికతో, ఇంత అందం నా సొంతం అవుతున్నందుకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా శిశిర, నీలాంటి అమ్మాయి ఒక్కటి దొరికితే చాలు, ఈ లైఫ్లో నీలాంటి అమ్మాయితో ఒక్కసారి గడిపితే చాలు అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేశాడు. చిరాగ్గా అతని చేతిని తోసేసి మొహం పక్కకు తిప్పేసిన శిశిరకు అక్కడ గోడపై అంటించిన ఒక పేపర్ కనపడింది. రా శిశిర అంటూ ఆమె నడుముపై చెయ్యి వేయబోయాడు విహాన్. ఒక్కసారిగా పెద్ద శబ్దం. ఆపై ఆమె నడుముపై వేయాలనుకున్న చెయ్యి కాస్త అతని చెంపపైకి వెళ్ళిపోయింది. అసలు ఏం జరిగిందంటే, ఆ గోడపై ఉన్న ఒక పేపర్ని చూసిన శిశిరకు ఆ పేపర్లో ఒక మెయిల్ని ప్రింట్అవుట్ తీసి అంటించటం కనపడింది. అంతే, తనకు ఫైల్ దొరికింది అన్న కాన్ఫిడెన్స్తో విహాన్ చెంప చెళ్ళుమనిపించింది. అది రియలైజ్ అయ్యి రియాక్ట్ అయ్యే టైం కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ డీన్ రూమ్ దగ్గరికి వెళ్ళి తన ల్యాప్టాప్ తీసుకుని డీన్ రూమ్లోకి వెళ్ళిపోయింది. అది చూసిన ఉమ కూడా శిశిరపై ఉన్న నమ్మకంతో రూమ్లోకి వెళ్ళింది. ల్యాప్టాప్ డెస్క్ టాప్ని స్క్రీన్కి కనెక్ట్ చేసి తన మెయిల్లో ఓపెన్ చేసి వెరిఫికేషన్ కోసం ఆల్రెడీ తాము ప్రొఫెసర్ భారతికి పంపిన మెయిల్ ఓపెన్ చేసి ఆ ఫైల్ని డౌన్లోడ్ చేసింది. అది చూసిన ఉమకి పట్టరాని ఆనందం కలిగింది. వెంటనే వెళ్ళి డెమో ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఎంతో కాన్ఫిడెన్స్తో తన ప్లాన్లోని ప్రతి విషయాన్ని చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసింది శిశిర. ఎంతో కాన్ఫిడెన్స్తో తన ప్లాన్లోని ప్రతి విషయాన్ని చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఆమె ప్రజెంటేషన్తో పాటు ఆమె యొక్క ప్లాన్ అక్కడ ఉన్న వారందరికీ అబ్బురపరిచింది. డెమో ఇస్తున్న టైంలో డీన్ కోపంగా రామ్మోహన్ని చూడటం గమనించిన రామ్మోహన్ తలదించుకొని సైలెంట్గా ఉండిపోయాడు. డెమో అయిపోయాక డీన్ లేచి ఆమె వద్దకు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి, వండర్ఫుల్ శిశిర, నీ ప్లాన్ అద్భుతంగా ఉంది. నువ్వు ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తావు. I wish your team all the very best అని వారి టీంని పొగడ్తలతో ముంచెత్తేస్తాడు. మిగతా ప్రొఫెసర్స్ కూడా వారికి విష్ చేసి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఉమ ఆనందంతో శిశిరను హగ్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంది. కన్నీళ్లు తుడుచుకొని, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు చెప్పకుండా? నేను నువ్వు ఆ విహాన్ రూముకి వెళ్ళావేమో అని ఎంత భయపడ్డానో తెలుసా అంటూ ఆమెను మరోసారి హగ్ చేసుకుంది. అలా అన్న ఆమెతో జరిగిందంతా వివరించింది శిశిర. మంచి పని చేశావు, బుద్ధి ఉన్నవాడెవడో ఇలాంటి పని చేయడు, ఇంకోసారి నీ జోలికి రాడు అంటున్న ఉమతో, లేదు ఉమా, ఇదంతా విహాన్ మాత్రమే చేయలేదు, ఉష కూడా ఈ ప్లాన్లో భాగమే అని చెప్తుంది శిశిర.
షాక్ అయిన ఉమ కోపంగా దాని అంతు చూస్తాను, అసలు ఆడదేనా అది, ఆడపుట్టక పుట్టి మరో ఆడపిల్ల జీవితం నాశనం చేయాలని చూస్తుందా అంటూ ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళబోతున్న ఉమను ఆపి, మనకి టైం చాలా తక్కువగా ఉంది ఉమా, మనం ఇప్పుడు బయలుదేరితేనే ఫాస్ట్గా ట్రైన్ అందుకోగలం అంటూ చెప్పి వాళ్ళ సామాన్లు తీసుకుని రూమ్కి వెళ్ళిపోతారు. అప్పటికే ఉమ ఇన్ఫామ్ చేయటంతో వీణ మధులు ఇంటికి చేరి అన్ని బ్యాగ్స్ను ఒకచోట సర్దుకుంటారు. అలా వారు టైంకి ట్రైన్ అందుకొని సంతోషంగా హైదరాబాద్ రీచ్ అవుతారు. రైల్వే స్టేషన్ నుంచి సరాసరి వాళ్ళు బుక్ చేసుకున్న హోటల్ రూమ్కి వెళ్ళిపోతారు. అక్కడ కూడా ఎప్పుడులాగే శిశిర ఉమ ఒక రూమ్లో, మధు వీణ ఒక రూమ్లో స్టే చేస్తారు. బ్రేక్ఫాస్ట్ చేసి రెస్ట్ తీసుకుంటూ ఉన్న శిశిర వాళ్ళ రూమ్ కాలింగ్ బెల్ మోగుతుంది. ఎవరా అని డోర్ తీసిన శిశిరకు బయట మధు వీణ కనపడతారు. ఏంటి అన్నట్లుగా వారినే చూస్తున్న శిశిరతో, మేం బయటికి వెళుతున్నాం మా రిలేటివ్స్ని మీట్ అవ్వటానికి, మీతో ఒక మాట చెబుదామని ఇలా వచ్చామంటూ చెప్తుంది మధు. ఇది విన్న ఉమ వెటకారంగా నవ్వుతూ, మీ ఇద్దరికి రిలేటివ్స్ ఒకరేనా అని ప్రశ్నించటంతో తడబడుతుంది మధు. నిజం ఏంటో చెప్పు అన్నట్లుగా చూస్తున్న శిశిర వంక చూసిన మధు, లేదు వీణా వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి మా ఓల్డ్ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలని ప్లాన్ చేశాం అని తడబడుతూనే అంటుంది. ఆ తడబాటు గమనించిన శిశిర ఓల్డ్ ఫ్రెండ్స్ అంటే అంది గ్యాప్ ఇచ్చి. ఓల్డ్ ఫ్రెండ్స్ అంటే అని గ్యాప్ ఇచ్చి బాయ్స్ గర్ల్సా అని అడగటంతో గర్ల్స్తో పాటు కొంతమంది బాయ్స్ కూడా ఉన్నారు అని మెల్లగా అంటుంది మధు. మరి చార్మినార్ షాపింగ్ అన్నట్లు గుర్తు అని ఉమా వంక చూసి, అది సాయంత్రం ఉమా, ఈవినింగ్ టైంలో ఆ ప్లాన్ బాగుంటుంది, మనం అక్కడికి ఈవినింగ్ వెళ్దామంటుంది మధు. సరే అన్నట్లుగా తల ఊపటంతో వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రూమ్లో ఉండి ఉండి బోరు కొట్టడంతో ఉమా శిశిర వైపు తిరిగి, శిశిర బోరు కొడుతుంది, మనం కూడా ఎక్కడికైనా వెళదామే అని రిక్వెస్టింగ్గా అడుగుతుంది. సరే ఉమా, నాకు కూడా నిన్న జరిగిన సంఘటన వల్ల మైండ్ బాగా డిస్టర్బ్ అయ్యగా ఉంది, ప్రశాంతంగా ఉండే ప్లేస్ ఏదైనా సెలెక్ట్ చెయ్యి అనటంతో ఆలోచించిన ఉమ ప్రశాంతంగా అంటే ఏ పార్కుకో లేదో గుడికో వెళ్తే బెటర్ అంటుంది. పార్క్ అంటే మనకు సెట్ అవ్వదులే కానీ గుడికి వెళ్దాం అంటుంది శిశిర. మనకి పార్క్ ఎందుకు సెట్ కాదే అన్న ఉమ తలపై ఒక్క మొట్టికాయ వేసి, ఇక్కడ పార్కులు అన్నీ లవర్స్తో నిండిపోయి ఉంటాయి, మనకు అలాంటి సీన్స్ చూడటం అవసరమా అని అడిగింది శిశిర. అదే నిజమేలే అని ఫోన్ తీసుకొని గూగుల్లో ఫేమస్ టెంపుల్స్ గురించి చెక్ చేసింది. చివరగా బిర్లా మందిర్కి వెళ్దామని అనుకొని రూమ్ లాక్ చేసి బయటికి వచ్చారు ఇద్దరు. క్యాబ్ బుక్ చేసుకొని టెంపుల్కి వెళ్ళి ప్రశాంతంగా ఆ దేవుడి సన్నిధిలో కాసేపు కూర్చున్నారు. దేవుడిని చూసి కళ్ళు మూసుకొని దండం పెట్టుకున్న శిశిరకు ఏదో తెలియని నెగిటివ్ ఫీలింగ్ కలిగింది. కళ్ళు తెరిచి దేవుడి వంక చూసి మనసులోనే, దేవుడా ప్లీజ్ నాకు హెల్ప్ చెయ్యి, నేను ఏ తప్పు చేయనంత వరకు నేను వేసే ప్రతి అడుగులోనూ నాకు తోడుగా ఉండు ప్లీజ్ అని కోరుకుంటూ ఆ గుడి నుంచి బయటకు వచ్చేశారు. అప్పటికే లంచ్ టైం అవటంతో దగ్గరలో ఉన్న చిన్న హోటల్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి కూర్చున్నారు. ఏదో ఆలోచనలో ఉన్న శిశిరను ఏమైంది అని ఉమా అడగగా, ఏమో ఉమా నాకెందుకో మిక్స్డ్ ఫీలింగ్గా ఉంది, అది ఏంటో కూడా అర్థం కాలేదు, గుళ్ళో దండం పెట్టుకునేటప్పుడు కూడా మనసంతా ఏంటో అలజడిగా ఉంది అని చెప్తుంది శిశిర.
అదేం లేదు శిశిర, నిన్న ఆ విహాన్ గాడు చేసిన పనికి చాలా డిస్టర్బ్ అయ్యావు, అందుకే నీకు అలా అనిపిస్తుంది. ఇదంతా మర్చిపో, నీ కల నిజమయ్యే సమయం వచ్చేసింది, నువ్వు దాని మీద ఫోకస్ చెయ్యి అని శిశిర ఆలోచనని తన గోల్ వైపు మళ్ళిస్తుంది ఉమ. అవును ఉమా, నువ్వు చెప్పింది నిజమే అంటూ ఇంకా పరధ్యానంలోనే ఉంది శిశిర. ఆమెను డైవర్ట్ చేయటం కోసం, అవును నీకు మన మాజీ ఫ్రెండ్ రేష్మ గుర్తుందా? అది ఇప్పుడు ఇక్కడే ఉంటుంది, మనం రేపు ఒకసారి వెళ్ళి దానిని కలిసి వద్దామని అంటుంది ఉమ. ఆశ్చర్యంగా, నిజంగానా? చాలా రోజులు అవుతుంది దాన్ని కలిసి, ఖచ్చితంగా వెళ్దాం. ఇంతకు ఇప్పుడు అదేం చేస్తుంది అని అడుగుతుంది శిశిర. ఒక చిన్న సెలూన్ రన్ చేస్తుంది అని చెప్తున్న ఉమ ఫోన్ రింగ్ అవ్వటంతో మాట్లాడుతుంది. అప్పటికే వాళ్ళు ఆర్డర్ చేసిన ఫుడ్ రావటంతో తినేసి రూమ్కి వెళ్ళి మధు వాళ్ళతో కలుస్తారు. చార్మినార్కు వెళ్ళే ప్లాన్ గురించి మాట్లాడాలి అని నలుగురు ఒక రూమ్లో కూర్చొని ప్లాన్ చేయటం స్టార్ట్ చేస్తారు. వసంత శిశిరం తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.